జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సోమవారం భూపాలపల్లి మున్సిపాలిటీలోని ఐదు, ఆరు, ఏడు మరియు ఇరవై ఆరవ వార్డులలో మూడు కోట్ల రూపాయలతో నిర్మించనున్న అటవీ రక్షణ గోడ నిర్మాణ పనులకు మహిళా సంఘాలకు కోటి రూపాయలు బ్యాంకు లింకేజీ, ఇరవై లక్షలు వడ్డీ లేని రుణాలు, అలాగే పురపాలక పరిధిలోని మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమానికి భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అడవి జంతువులు నివాసాల్లోకి వచ్చి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాయని, ప్రజల రక్షణకు మూడు కోట్ల రూపాయల వ్యయంతో పటిష్టమైన రక్షణ గోడ నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రభుత్వానికి మహిళల పట్ల అపారమైన గౌరవం ఉందని, తాము అధికారం చేపట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని ఆయన తెలిపారు. సంక్రాంతి సారెగా ఇందిరమ్మ చీరలు పంపిణీ చేపట్టినట్లు తెలిపారు. పురపాలక సంఘ పరిధిలోని పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరలు ఇస్తామన్నారు. మహిళల ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు రుణాలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఎస్పీ సంకిత్, స్థానిక సంస్థల అదనపు collector Vijayalakshmi, municipal commissioner Uday Kumar, MEPMA P D Rajeshwari, M P D O Tarun Prasad, మహిళా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మహిళలకు వడ్డీ లేని రుణాలు, ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు.
దయచేసి ఎవరు లేరు.
పెంచుదా, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదా, పెంచుదా, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించి చలనముండున, కరుణ పొంగి పొరలున నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పంచుదా, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి.
మహిళలుగా ఈరోజు అన్ని రంగాల్లో ముందుకు పోతున్నటువంటి సందర్భంలో నేను రెండు వేల ఐదులో మార్క్ఫెడ్ చైర్మన్గా ఉన్నప్పుడు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను, వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించినటువంటి అప్పటి నుంచి పాట వింటూ ఉంటాం. ఈ పాటలో ఉన్నటువంటి బలం.
సార్ ఒకసారి చూడండి.
ఆధ్వర్యంలో మీ అందరికీ వస్తాయనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈరోజు మహిళా సంఘాలకు సంబంధించి ఆనాడు ఐకేపీగా ఇందిరా క్రాంతి పథకంగా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తే మిమ్మల్ని అందరినీ కూడా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తే పది సంవత్సరాలుగా వడ్డీ కట్టనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం. ఇలా మళ్ళీ సరి మీ ఆశీర్వచనంతో ప్రభుత్వం ఏర్పడగానే మహిళలందరికీ వడ్డీ లేని రుణాలకు సంబంధించినటువంటి డబ్బులు సంఘాలకు జమ చేస్తూ ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. తప్పకుండా గౌరవ శాసనసభ్యులు మరి ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పక్క శాసనసభ్యులు నాకు ఈర్ష్యగలిగే కార్యక్రమాలు తెచ్చుకొని పైసలు చేస్తా ఉన్నారు. తప్పకుండా అమ్మా ఒక మాట మాత్రం మనం చేస్తా ఉన్నాం. గతము ఇప్పుడు పోల్చుకుంటే గతంలో ఉన్న కార్యక్రమాలన్నీ కొనసాగుతా ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు ప్రభుత్వం మీ అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి కోట శ్రీనివాసరావు సినిమా ఆనా పెళ్ళంటే ఎంతమంది చూసారో నాకు తెలియదు. ఆహా పెళ్ళంటే సినిమాలో కోట శ్రీనివాసరావు కోడి పైన కట్టి ఆహా ఏం భోజనం చాలా బాగుందని చెప్పినట్టుగా అందరి డబుల్ బెడ్రూమ్ గురించి చెప్పినాడు. కానీ ఇవాళ అర్హత కలిగిన వాళ్ళందరికీ మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి ఇచ్చినాం. అంతేకాదు, మీరు రేషన్ కార్డు కావాలని అనేక సందర్భాల్లో ఏ మీటింగ్ జరిగితే అక్కడ ఒక కాగితం పట్టుకొని రేషన్ కార్డు కావాలని అడిగేటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ రేషన్ కార్డు ఇప్పుడు కూడా ధైర్యంగా వేదిక మీద చెప్తా ఉన్నాం, ఇంకా ఎవరికైనా రేషన్ కార్డు రాకపోతే అప్లికేషన్ పెట్టుకోండి, ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేకుండా అర్హత ఆధార.